ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. రెండు జతనా ఇవి బ్రదర్? రెండు జతనా ఇవి? ఇది వేరేనా? ఏ ఊరు మనది? రాంపూర్. ఎక్కడ? పెబ్బేరు రాంపూర్, వనపర్తి జిల్లా. ఏం రేటు ఉంది ఇది? ఒక లక్ష ఎనభై వేలు, వన్ లాక్ ఎయిటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి యాభై, వన్ ఫిఫ్టీ ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? యా, ఏం పేరు? అంజీ. నెంబర్ ఉందా చెప్పు. Nine one double seven nine five zero two one. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మీరు. ఫస్ట్ నుంచి చెప్పు. Nine one double seven nine five zero five two one. Sale కాబట్టి మాట్లాడుకోమన్నా.